నా భర్త నేను ఇప్పుడు ఐదు వేలతో మొదలుపెట్టిన నా వ్యాపారము రోజు నేను సంవత్సరానికి పది లక్షల టర్న్ ఓవర్తోని నెలకు ఇరవై వేలు సంపాదిస్తున్న సార్ నేను నా పిల్లలు చదువుకుంటున్నారు చదువుతున్నాము ఒక బాబేమో ల్యాబ్ టెక్నీషియన్ చేసిండు సార్ ఇంకో బాబేమో ఏమో బీటెక్ చేసాడు బీటెక్ చేసిండు చేసాడు సార్ ఇద్దరు కొడుకులే ఇద్దరు కొడుకులే సార్ నాకు అట్లా తీసుకుంటాను తీసుకోండి సార్ తీసుకో తీసుకోండి మాట మాటే సార్

అందుకని నాకు సంఘంలో చేరడం వల్ల నిజంగా నేను చచ్చిపోదాం మొద్దిగా నాకు జీవితం అయిపోయింది అనుకున్నా సార్ నేను అటువంటిది నాకు మనోధైర్యాన్ని ఇచ్చిండ్రు కుటుంబం వాళ్ళకంటే ఎక్కువ కూడా సంఘం వాళ్ళే సార్ మాకు వచ్చిన సంపద ఈ ఈరోజు మా సంఘం అనేది రెండున్నర లక్షలు ఉంటుంది సార్ మేము ఎవరికైనా చిన్న పేద అమ్మాయి పెళ్లి చేస్తానన్నా లేకపోతే చదువుకుంటుంది అన్న లక్ష రూపాయలు మేము అందరం కలిసి ఇచ్చేస్తాం బ్యాంక్ వాళ్ళు కూడా మమ్మల్ని బతిలాడి మరీ లోన్స్ ఇస్తున్నారు సార్ మేము అంతా మంచిగా రీపేమెంట్ చేసుకుంటున్నాం కరోనా టైంలో కూడా మేము రీపేమెంట్ ఎక్కడా సంఘాల ద్వారా ఆగిపోయింది లేదు సార్ కాబట్టి మేము ఇట్లా పనీర్ అది నేను తయారు చేసుకుంటున్నా కదా సార్ ఇట్లా అమ్ముకుంటూ నా నాతోటి ఉన్న మహిళలకు కూడా నాకు ఉపాధి కల్పించడం జరిగింది సార్ ఇలా సుధమ్మ గారు ఆమె చెప్తున్న విజయాలు అందరికీ కూడా ఉన్నాయి కదా మీ అందరికి కూడా కాబట్టి ఒకసారి గట్టిగా మీ అందరి విజయాలు కూడా చప్పి నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మా మెప్మా డిపార్ట్మెంట్ ఇప్పుడు ఒక మా ముఖ్యమంత్రి వారికి సభ పెద్దలందరికీ నమస్కారం చాలా రుచికరమైన మాటలు వినబోతున్నాం కూరగాయలలో వంకాయ రాజట మరి వంటలలో చెప్పుతలే ఏంది వంటలలో దమ్ బిర్యానీ హైదరాబాద్ దమ్ బిర్యానీ రారాజు అని సాక్షాత్తు కేరళ ముఖ్యమంత్రి అన్నాడు సార్ మనవాళ్ళు అక్కడ చేసిన చెప్పుతలే నీ పేరు నువ్వు సాధించిన విజయాలు చెప్పు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అలాగే వేదికపైన ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నాతోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు నా పేరు నవనీత గట్కేసర్ మండల్ అంకుషాపూర్ విలేజ్ భవానీ పొదుపు సంఘంలో నేను ఇరవై సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యి నేనే గ్రూప్ లీడర్గా ఉండి ఇప్పటికీ కూడా నేనే గ్రూప్ లీడర్గా మెయింటైన్ చేసుకుంటున్నాం సార్ అట్లా ఉంటూ ఉండగా నేను రెండు ఎన్నికలప్పుడు ఎవరు టికెట్ ఇవ్వలేదమ్మా వచ్చేసారి మీ దగ్గర ఏం ఎలక్షన్ వస్తుందో ఎవరు ఉండరు సరే రాష్ పెట్టుకో ఆమె టికెట్ ఇద్దాం ఎన్నికలు సరేనా థ్యాంక్ యూ సార్ అప్పట్లో నేను టూ టూ ఇయర్స్ తర్వాత సంఘంలో ఒక ఫైవ్ థౌజండ్ వరకు అట్లా లోన్ తీసుకొని కుటుంబిని తెచ్చుకున్నాను సార్ తెచ్చుకొని నా చేతిలో ఖర్చు రావడం కోసమే నేను అట్లా చిన్న దాగా ఆలోచించిన మా ఆయన స్టీల్ సిమెంట్ బిజినెస్ చాలా బాగా ఎత్తున చేసుకుండి బాగానే నడిపిస్తున్నాడు దాంట్లో ఒక లాస్ వచ్చి బాగానే అప్పు అయిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత నాకు తెలిసినప్పటికీ వడ్డీలు చక్రవడ్డీలతో ఇరవై లక్షల వరకు వడ్డీలతో బాగా ఇబ్బంది పడి మా పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పటికే నా హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను కుట్టుమిషన్ కూడా కుట్టలేని పరిస్థితిలో మా సెర్ఫ్ మేడం వాళ్ళు నన్ను గుర్తించి నేను ఇంట్లో స్నాక్స్ చేసి ఇట్లా హార్డర్స్ పైన పంపించడం జరిగింది మా మేడం వాళ్ళు నన్ను సెర్ఫ్ నుంచి బాగా నెలకు ఎంత సంపాదిస్తున్నావు అమ్మా నెలకు రెండు లక్షల యాభై వేలు సంపాదిస్తాను సార్ వచ్చే అమ్మా ముగ్గురు సార్ చదివిస్తున్నావా చదివిస్తున్నా సార్ పెద్ద బాబు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఉప్పల్ లిటిల్ ఫ్లవర్ కాలేజ్ లో జాయిన్ చేసిన ఇద్దరు పిల్లలు చిన్న బాబు కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ మంచిగా చదివి బాగా చదివించుకో పైసలు ఎంత మిగిలిచ్చినా పిల్లలు బాగా చదివించుకో చదివించుకోని హ్యాపీగా ఉన్నాం సార్ నేను లోకి వెళ్ళి నేను ఒక ఎప్పుడు వెళ్ళిన పన్నెండు రోజులలో నేను ఐదు లక్షల ఆరు లక్షల వరకు టార్గెట్ చేసుకొని ఖర్చులన్నీ బోను రెండు లక్షల నర నుంచి మూడు లక్షల వరకు నేను పన్నెండు రోజులలో సంపాదించుకొని వస్తున్నా సార్ చాలా హ్యాపీగా ఉన్నా ఇప్పటికి పదకొండు మే సరస్ మేళాలలో నేను పార్టిసిపేట్ చేసుకున్నా థ్యాంక్స్ అమ్మా కేరళ ఢిల్లీ ఢిల్లీ ప్రగతి మైదానం వెళ్ళింది ఢిల్లీ నుంచి కేరళ అన్నింటిలో పాల్గొన్నది థ్యాంక్స్ అమ్మా ఇంకా చాలా పెద్ద విజయగాథ ఇప్పుడు ఒక తల్లి ఉంది బిడ్డల్ని కన్నదు బిడ్డలు బిడ్డలు ఉన్నారన్న ఏ ఏ అనిత ఒక్క నిమిషం చెప్పు తల్లి అరవై సెకండ్లలో నీ ముప్పై ఏళ్ళు విజయ కథ చెప్పేసి అందరికీ నమస్కారం సార్ నా పేరు అనిత నాది అంక్షాపూర్ విలేజ్ గట్కేశ్వర్ మండల అంక్షాపూర్ విలేజ్ నేను రెండు వేల పద్నాలుగులో ఒక గ్రూప్లో చేరి యాభై వేలు పెట్టి ఒక లో గ్రూప్ బర్రెని తీసుకున్నాను సార్ తీసుకొని వచ్చేటప్పుడే దానికి ఆడబిడ్డ జన్మనిచ్చి తీసుకొని వచ్చినాం కొనేటప్పుడే కొన్నాక అది అది వరుసగా ఐదు బిడ్డలకు జన్మనిచ్చింది అందరు అందరూ ఆడపిల్లలే దానికి లక్ష్మి అని పేరు పెట్టుకున్నాము ఇప్పటికీ దాంతో పాటు ఇంకా ఇరవై ఐదు పశువులు మా దొడ్లో వాటికి పోషణ చేసుకుంటూ ఇద్దరికి ఉపాధి కల్పించుకుంటా నా జీవితము సాగిస్తున్నాయి సార్ ఎన్ని లీటర్ల పాలు వస్తాయమ్మా అదే అరవై లీటర్లు అయితే సార్ మాదే డైరీ ఉంది సార్ విజయ డైరీ మా సార్ కు విజయ డైరీ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ చేసుకోండి అని అంటే విలేజ్ లో లాలాపేట డిస్ట్రిబ్యూటర్ ఏమో నగర్ ఉంది సార్ మేము బోనస్ రూపాయలు పది సంవత్సరాల నుండి బోనస్ రాలేదు సార్ వస్తుంది వస్తుంది అని ఆశ చెప్పారు రాలేదు దాని గురించి మా సార్ కూడా ఎదురు చూస్తుండే సార్ రైతులకు చెప్పలేకపోతున్నాం మేము కూడా ఏప్రిల్ నెల నుంచి మీకు బోనస్ నాలుగు రూపాయలు ఇవ్వాలని చెప్పి విజయ విజయ్ లో అందరికీ బోనస్ ఇస్తా అని గత ముఖ్యమంత్రి గారు చెప్పి సార్ మళ్ళీ లేదు ఇప్పుడు చెప్పలేక అందరికీ మాకు కూడా ఇబ్బంది అవుతుంది నా సక్సెస్ స్టోరీ పాత బకాయలు జర కష్టం అనుకుంటా కానీ కొత్త మాత్రం నెల నెల మీకు వచ్చేటట్టు చేస్తారు ఓకే చేస్తాను ఆయన అన్ని పెండింగ్ పెట్టుకోండి అవి కట్టాలంటే నా నడువు వంగేటట్టు ఉంది ఓకే అందుకోసం చేస్తున్నాను పిల్లలు ఎంత కొడుకు ఒక బిడ్డ సార్ బాబుని బయటకు పంపిద్దామని ప్లాన్ చేస్తున్నాము బీటెక్ అయిపోయింది పాపది బీటెక్ థర్డ్ ఇయర్ సార్ ఇప్పుడు అంకుషాపూర్ ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్ సార్ ఓకే మంచిది ఓకే సార్ థ్యాంక్ యూ సార్ చిన్న మాట చెప్పినాక ఇప్పుడు అసలైన కార్యక్రమం భారతదేశంలో బాకీ తెచ్చుకోవడం కాదు కట్టడంలో నంబర్ వన్ రాష్ట్రం విధంగా అందరు కలిసి చెప్పండి ఏది మా ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ సందేశం ఇప్పుడు పెద్ద సందేశం ఏం లేదమ్మా మీ డ్రెస్ కోడ్ బాగుంది మరి మీ అందరూ డ్రెస్సు చూడంగానే సంతోషం అనిపిస్తుంది ఇట్లా డ్రెస్ కోడ్ ఉన్న వాళ్ళతో ఒక లక్ష మందితోనో మీటింగ్ పెట్టుకుందాం మనం పరేడ్ గ్రౌండ్లో మిమ్మల్ని అందరిని మెప్ప సెర్పు నుంచి కష్టపడే మిమ్మల్ని అందరినీ చూస్తే మా కష్టాలు కూడా మర్చిపోతాము ఎందుకంటే మీరు ఒకరొకరు ఒక్కొక్క రకంగా కష్టాలు ఎదుర్కొని కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంటి అయినా జర ఇట్లాట్లున్నా సాయంత్రం దావత్తులు చేసినా జర్రా మొత్తం సంలాయించుకుంటే సంసారం నడుపుతున్నారు కదా సంతోషం మీ అందరికీ సున్నా వడ్డీతో మీకు డబ్బులు ఇవ్వాలి బ్యాంకు లింకేజ్ ఇదంతా కూడా చేస్తాము తొందరలనే అదేవిధంగా స్కూళ్ళల్లో పిల్లలకు బట్టలు కుట్టేది కూడా మొత్తం మా అధికారులకు చెప్పినా మీ సంఘాలకే ఇవ్వండి అని చెప్పిన అదేవిధంగా అన్ని సబ్స్టేషన్ల కాడ సోలార్ ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అదానీలు అంబానీలు పెట్టుకుంటున్నారు సోలార్ ప్యానెల్స్ ఇవన్నీ నేను మన్ననే మాట్లాడిన మా చీఫ్ సెక్రటరీ గారితో ఎక్కడికక్కడ లోకల్గా కాడ సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంటు మీరే ప్రభుత్వానికి సరఫరా చేసేటట్టు మంచి వ్యాపారం మీకు చెయ్యాలని చెప్పి దాని విధి విధానాలు కూడా తయారు చేయమని చెప్పిన ఇప్పుడు మీరు లక్షాధికారులే ఈసారి ఇంద్రమ్మ రాజ్యంలో మిమ్మల్ని కోటీశ్వరులను చేసే విధంగా మీ వ్యాపారం బాగా పెరిగేటట్టు మీరు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు ఇంట్లో ఆడబిడ్డ చేతుల నగదు ఉంటేనే ఆ ఇల్లు చక్కగా ఉంటుంది ఇంటైనా చేతులు ఉంటే సాయంత్రం బెల్ట్ షాప్కి ఇచ్చి వస్తాడు అంతేనా నిజమా కాదా మీరు ఏమైనా మిగిలించుకున్నా కూడా గుంజుకుపోతాడు అందుకే ఏంటంటే మొత్తం మీ చేతులని ఉండేటట్టు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా మొత్తం ఆడబిడ్డల పేర్ల మీదనే ఇవ్వాలని తీసుకున్నాం ఈయన పొన్నం ప్రభాకర్ సార్ ఈయన ఒకసారి చప్పట్లు కొట్టురు ఎందుకో మళ్ళీ చెప్తా ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ఉచితంగా టికెట్ లేకుండా ఇలా ప్రయాణం అంటే ఆసారే బస్సులు బస్సులన్నీ ఆ సార్ పోయి మీరు ఎక్కడికి పోయినా మన ఎవరన్నా సార్లమ్మ జాతరకు పోయొచ్చురా బస్సులో పోవాలి కదమ్మా యాదగిరి గుట్టకైనా పోయిరా పోయొచ్చురా వెరీ గుడ్ ఏడికైనా మంచిగా తీర్థయాత్రలు కానీ అమ్మగారింటికి ఇంటి అయినా కోపం అయితే కూడా సార్ అమ్మగారింటికి పోయిరా వండి పెట్టేటోళ్ళు లేకపోతే ఆయనకు తెలుస్తుంది అప్పుడు చెప్ప పెట్టకుంటే బస్ ఎక్కువరి కిరా పైసలు కూడా అక్కర్లేదు అవునా అట్లే ఆరోగ్యశ్రీలో కూడా ఇంతకుముందు ఐదు లక్షలు కూడా చక్కగా ఇచ్చేది కాదు ఇప్పుడు పది లక్షలకు చేసినాం ఇంట్లో పెద్ద మనుషులకి ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా కష్టం ఉన్నా పది లక్షల రూపాయలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచినాం మొన్ననే సిలిండర్ ఐదు వందలకి చేసినాం తెలుసు కదా కట్టెల పోయిన అటకెక్కిచ్చి దీపం పథకం కింద మీకు సిలిండర్ గ్యాస్ పోయి ఆ రోజు నాలుగు వందలకి ఇచ్చారు కేసీఆర్ సారు మోడీ సార్ కలిసి పన్నెండు వందలు చేసారు కానీ మళ్ళా సోనియా ఆడబిడ్డలకు కష్టం రావద్దని ఐదు వందలకే సిలిండర్ మీకు ఇచ్చేటట్టు చేసినాం సిలిండర్ పథకం కూడా అమలైంది అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్ళకి ఎవరు అందరి ఇంట్లో కూడా ఉచితంగా కరెంటు ఇస్తున్నాం మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ఫ్యాన్ వేయాలన్నా లైట్ వేయాలన్నా టీవీ పెట్టుకోవాలన్నా మీటర్ దిక్కు చూసే పని లేదు మంచిగా టీవీ సంతోషంగా చూసుకో